వాళ్ళకి ఈ నలుగురు ఎమ్మెల్యేలకు మేము పంపుతున్నాము ఎందుకంటే ట్రాన్జెండర్సు గలం విప్పి బయటకొచ్చి పనిచేయడానికి సిద్ధపడితే మీరు మగవాళ్ళై ఉండి ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేల జనాలు ఎందుకు ఏలుకున్నారు మిమ్మల్ని మేము వీళ్ళకి పంపిస్తున్నాము రేవురు ప్రకాష్ రెడ్డి హస్తం ఉంది ఇందులో కడియం కావ్య హస్తం ఉంది అలాగే తూర్పున కొండ సురేఖ ఉంది రెడ్డి హస్తం ఉంది వర్ధన్నపేట నాగరాజు గారి హస్తం కూడా ఉంది వరంగల్ జిల్లాలో వర్షాల కారణంగా మునిగింది వర్షాలతో మునిగిన ఇళ్ళని పరామర్శించడానికి వస్తే నేరు గురించి అరంగ అలాగే వర్షపు నీరు రావడం వల్ల మునిగింది ఇల్లు కాదు వీళ్ళ పరిపాలన అసలు వరంగల్ జిల్లాలో వర్షాలు వస్తే ఎందుకింత నీళ్ళు వస్తుంది ఎవరి వల్ల ఎవరి ఎవరి నిర్లక్ష్యం వల్ల వస్తుంది మరి ఈ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల హస్తం లేని ఇళ్ళలోకి రావు మరి బొందివాగు నూట ముప్పై మూడు మీటర్ల ఉన్న బొందివాగు ముప్పై మూడుకి చేరింది మరి ఈ బొందివాగు వల్ల మరి అక్కడ కబ్జా చేసి గ్రీన్వుడ్ స్కూల్ ఎక్కడి నుంచి వచ్చింది అలాగే తోట ఎక్కడి నుంచి వచ్చింది అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో అపార్ట్మెంట్స్ ఎవరి వల్ల ఇవి కబ్జా చేసి ఇల్లు కట్టడం వల్లనే ప్రజలకి సమస్య ఏర్పడిందని తెలియజేస్తున్నాను మరి హన్మకొండ నాయని రాయేందర్ రెడ్డి తూర్పు కొండ సురేఖ ఎమ్మెల్యే పరకాల అలాగే మన కరియం ఎంపీ గారు ఉన్నారు మరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలే అస్తం లేని ఇది జరు జరగదు సీఎం గారు వచ్చారు సీఎం గారు వచ్చి చేతులూకిపోతే మాకు న్యాయం కాదు మేయర్ గారు వచ్చిపోతే నేను ఫోటోలు దిగిపోతా అంటే మాకు పని కాదు మా సమస్య ఏంది ఈ భూ కబ్జాలు చేసిన వాళ్ళపైన చట్టరీత్య చర్య తీసుకోవాలి ఇందులో ఐదుగురు హస్తం ఉంది తూర్పు ఎమ్మెల్యే కావచ్చు పరకాల ఎమ్మెల్యే కావచ్చు నాయిని రాయేందర్ రెడ్డి కావచ్చు అలాగే కడియం ఎంపీ గారు కావచ్చు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల హస్తం ఇది మరి ఎమ్మెల్యేలకు చేత కావట్లేదా పరిపాలన చేత కాకుండా చెప్పండి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మేము చోటిస్తాం ప్రజల గలమై మేము ప్రజల ముందుకొస్తాం ట్రాన్జెండర్స్ దాంట్లో మీకు సగ భాగాన్ని మేము ఇస్తాం రండి మరి మీకు చేత కాకుంటే పరిపాలన మేము చేస్తాం మమ్మల్ని గనక మీరు ఒక మా సపోర్ట్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళకుంటే మీ కూర్చున్న సీఎం సీటు కూలిపోయే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే ట్రాన్జెండర్స్ దీవి